అలాంటిది మేడిగడ్డ కుంగితే మొత్తం ప్రాజెక్టు విఫలమైనట్లు కదా అని జీవన్ రెడ్డి ప్రశ్నించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ త్వరలోనే టీవీ ముందుకు వచ్చి ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తానని అనడంపై జీవన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసిందని, అలాంటిది కేసీఆర్ అధికారం కోల్పోగానే అసెంబ్లీకి వచ్చేందుకు కూడా ఇష్టపడటం లేదని అన్నారు. ప్రజా సమస్యలపై చర్చించాల్సిన వ్యక్తి టీవీలో ప్రజెంటేషన్ ఇస్తానని అనడం విడ్డూరంగా ఉందన్నారు.
ఇలా కేసీఆర్ మైండ్ బ్లాక్ అయిపోయింది.
రాష్ట్రంలో ప్రస్తుతం ప్రజాప్రభుత్వం అధికారంలో ఉందని అన్నారు.
జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయడంతో ఏదైతుందో కేసీఆర్ మతి భ్రమించినట్టు మాట్లాడుతున్నాడని చెప్పట. మేడిగడ్డ రెండు పిల్లర్లు కుంగిపోతే ఏమైంది? అరే మనిషి గుండెగా పోయానికి ఇంకేం మిగులుతుందా? Kaleshwaram project is based on Medigadda. Medigadda లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టే లేదు. అసలు నీటిని ప్రాథమిక స్థాయిలో ఎత్తిపోసేటువంటి యొక్క బ్యారేజీ మేడిగడ్డ. నువ్వు మేడిగడ్డకెళ్ళి నీటి ఎత్తిపోస్తేనే అన్నారంకి వస్తాయి. అన్నారంకి వెళ్ళి నువ్వు ఏదైతుందో సుందీలకు ఎత్తిపోస్తావు, సుందీలకు వెళ్ళి ఎల్లంపల్లికి ఎత్తిపోస్తావు. అసలు మేడిగడ్డనే నీకు ఎత్తిపోసే అవకాశం లేకుండా అవకాశాన్ని కోల్పోతే నీకు అన్నారం నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అన్నారం లేకుండా సుందీలకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? సుందీలకు లేకుండా ఎల్లంపల్లికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తాయి? మాట్లాడితే కొద్దిగా కొద్దిగా విచక్షణ జ్ఞానం కామన్ సెన్స్తో మాట్లాడాలి. ఇలా మైక్ ఉంది కదా నేను ఏదంటే మాట్లాడతా అని చెప్పి అనుకుంటే ఎట్లనే?